Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఉగాది స్పెషల్గా పచ్చి కొబ్బరితో బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి టేస్ట్ ఏమో మైల్డ్ స్వీట్తో చాలా బాగుంటాయండి. అలాగే ఇవి 4-5 రోజులు నిలవ కూడా ఉంటాయి రూమ్ టెంపరేచర్లో. బొబ్బట్లు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మా అమ్మ చేసి చూపిస్తారండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ బొబ్బట్లు చేసుకోవటం కోసం ఒక కప్పు నిండా తురిమిన కొబ్బరి తీసుకోవాలి. లేదు అంటే మిక్సీలో వేసుకున్న కొబ్బరి అయినా పర్వాలేదు. 3/4 కప్పు తురిమిన బెల్లం తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం తగ్గించుకోండి బెల్లం క్వాంటిటీ. ఇలాగ రెండు వేసి బెల్లం అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 4 నుంచి 5 నిమిషాల్లో మనకి బెల్లం అంతా కరిగిపోతుంది. ఈ పూర్ణం చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. మనకి శనగపప్పు పూర్ణంలాగా కుకింగ్ అలా ఎక్కువ టైం ఏం పట్టదు. కొంచెంగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఈ బెల్లం కరిగినాక మీడియం ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాలు కుక్ చేయండి, సరిపోతుంది. కుక్ చేశాక మనకి ఇది పూర్ణం రెడీ అయింది లేనిది తెలియాలి అంటే ఒక్కసారి కొంచెంగా మనం ఈ కొబ్బరి మిక్స్చర్ని తీసుకుని రౌండ్ బాల్ చేయటానికి ట్రై చేయండి. ఇదిగోండి, ఇలాగా రౌండ్ బాల్ చేయటానికి వచ్చింది అంటే గనక మనకి పూర్ణం రెడీ అయిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఆరనిద్దాము. మరీ ఎక్కువసేపు మనం స్టవ్ మీద తిప్పేసామంటే గట్టిగా అయిపోతే మనకి బొబ్బట్లు సరిగ్గా రావు. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి ఈ పూర్ణాన్ని ఆరబెట్టుకుందాము. పూతపిండి రెడీ చేసుకుందామండి. దీనికోసం హాఫ్ కప్పు చిరోటి రవ్వ తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇలా వేసి కొలతలు ట్రై చేసి చూడండి, మీకు చాలా సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. కొంచెంగా పసుపు అనేది కలర్ కోసం, ఇది ఆప్షనల్. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని ఫస్ట్ ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. కొంతమంది ఏమో ఎక్కువ చిరోటి రవ్వ కొంచెంగా మైదా వేసుకుంటారు. దానికన్నా ఇలా హాఫ్ హాఫ్ ట్రై చేసి చూడండి, మీకు సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక నేతితో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం స్టిక్కీగా ఉండే డో చేసుకోవాలండి. చపాతీ పిండి కన్నా బాగా మెత్తగా ఉండాలి. అలాగే ఇలా స్టిక్కీగా ఉండాలి డో అంతా. ఇలా స్టిక్కీగా డో చేసుకుని మనము 4-5 నిమిషాలు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బొబ్బట్లు అంత బాగా వస్తాయండి. ఒక 4-5 నిమిషాలు ఇలాగ కంటిన్యూస్గా మనం దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే మనకి సాఫ్ట్గా అవుతుంది పిండి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా అయిన పిండి మీద 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. గీ కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం అండి. ఆయిల్ బాగుంటుంది నానబెట్టడానికి. ఆయిల్ వేసి దీన్ని మినిమం 1 అవర్ అన్నా నానబెట్టుకోవాలండి. ఈ పిండి మూత పెట్టి 1 అవర్ నానపెట్టుకుందాము. పిండి ఎంత నానితే అంత బాగా వస్తాయి మనకి బొబ్బట్లు. ఇంతలో మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిక్స్చర్ ఉంది కదా, అది ఆరిపోయినాక ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ చేసుకుని రెడీ చేసుకోవాలి. నేను చూపించిన కొలతలకైతే గనక దాదాపుగా 6-7 బొబ్బట్లు వస్తాయండి. ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక పూర్ణం పిండి కూడా నానిపోతే గనక ఒక గంట తర్వాత ఈ పూర్ణం పిండి కూడా ముద్దలు సేమ్ మనం ఇందాక కొబ్బరిది ఎంతైతే గనక సైజ్ చేసుకున్నామో బాల్స్ సేమ్ అలాగే ఈక్వల్ సైజ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బొబ్బట్టు కరెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, స్వీట్ కూడా సరిపోతుంది. ఇదిగోండి, ఇలా రెండు ఈక్వల్ సైజ్ బాల్స్ చేసుకున్నాక ఒక బటర్ పేపర్ తీసుకుని దాని మీద కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకోండి. లేదు బటర్ పేపర్ లేదు అంటే ఒక కవర్ తీసుకోండి, దాని మీద ఇలాగా పూతపిండిని ఇలా స్ప్రెడ్ చేసుకుని చిన్న పూరీ సైజ్ అంతా లోపల స్టఫింగ్ పెట్టుకుని ఇలా అంతా ఫిల్ చేసుకోవాలండి. ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకుని ఇలా ఒక బాల్ రెడీ అయినాక పైన కొంచెంగా ఆయిల్ రాసుకుని దీన్ని ఫ్లాట్ చేసుకుందాము. ఇలా ఫ్లాట్ చేసుకున్నాక పైన ఇంకొక కవర్ పెట్టుకుని ఇలా కవర్ పెట్టి నిదానంగా ఫింగర్స్తో కానీ లేకపోతే పామ్తో కానీ మనం స్ప్రెడ్ చేసుకుంటే అరిచేత్తో కానీ మనకి చాలా బాగా థిన్గా స్ప్రెడ్ అయిపోతాయండి ఈ బొబ్బట్లు. మనకి కొబ్బరి బొబ్బట్లు కాబట్టి చాలా ఈజీగానే స్ప్రెడ్ అవుతాయి. పైన కవర్ తీసేసినాక మనం పెనం మాత్రం వేడెక్కినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బటర్ పేపర్తో సహా ముందు బొబ్బట్టుని ఇలా వేసి బటర్ పేపర్ తీసేస్తే మనకి ఈజీగా బొబ్బట్టు అనేది షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుందండి. చాలా పల్చగా వచ్చింది చూసారా. ఇలా రెండు కవర్స్ యూస్ చేసి మనం చేసుకుంటే బొబ్బట్లు ఈజీగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లోనే 2-3 నిమిషాలు మనం గీతో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతాయి. అలాగే లో కూడా వద్దు, కుక్ అవ్వవు. ఇదిగోండి, ఇలాగా ఒకవైపు కుక్ అయినాక మళ్ళీ ఇంకొక వైపు కూడా గీ వేసి మనం వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే కనుక మనకు కరెక్ట్గా కుక్ అవుతాయి బొబ్బట్లు, మాడకుండా. అలాగే లో ఫ్లేమ్ అయితే కనుక గట్టి పడిపోతాయి బొబ్బట్టు. ఇదిగోండి మన కొబ్బరి బొబ్బట్టు రెడీ అండి. మిగిలిన అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటే కనుక మనకెంతో టేస్టీగా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి కొబ్బరి బొబ్బట్లు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.